నమస్తే భక్తులారా, ఈ రోజు మీకు ఒక అద్భుతమైన గణపతి దేవుడి ఫోటో ఫ్రేమ్ను పరిచయం చేయబోతున్నాం. అది ఏదంటే శ్రీమంత్ దగ్దూశేత్ హల్వాయ్ గణపతి పుణె గారి సన్నిధిని ప్రతిబింబించే పవిత్ర చిత్రం. ఇది కేవలం ఒక ఫోటో కాదు, ఇది మన గృహంలో శుభం, శాంతి మరియు శక్తిని ఆహ్వానించే ఒక పుణ్య రూపం. ప్రోడక్ట్ ముఖ్య లక్షణాలు: ఎనిమిది ఎక్స్ పన్నెండు అంగుళాల పరిమాణం, చిన్న గది అయినా లేదా పెద్ద ఆలయ గదికైనా చక్కగా సరిపోతుంది. హై క్వాలిటీ ఫోటో ప్రింట్, మీరు చూసిన వెంటనే దేవుని దర్శనం పొందిన అనుభూతి కలుగుతుంది. వైట్ కలర్ వుడ్ ఫ్రేమ్ క్లాసీగా కనిపిస్తుంది. గోడపై ఎక్కడ పెట్టినా ప్రత్యేకంగా దర్శనమిస్తుంది. వాల్ మౌంట్ డిజైన్ బాగా హంగు చేసేలా నిలిపే అవసరం లేదు, సులభంగా గోడకు అమర్చవచ్చు. దగ్దూశేత్ గణపతి అంటే పుణె ప్రజల గుండెల్లో ఉండే ఆరాధ్య దైవం. ఇప్పుడు ఆయన చిత్రాన్ని మీ ఇంటికి తీసుకురావడం అది ఒక అదృష్టం. మీ గదిని శుభ్రతతో నింపే ఈ పవిత్ర గణపతి చిత్రం మీకు నచ్చిందా? అయితే డిస్క్రిప్షన్లోని లింక్ ద్వారా ఆర్డర్ చేయండి. ఇంకా ఇలాంటి భక్తి సంబంధిత అమెజాన్ ఫైండ్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. BhaktiSangamam ఛానల్. జై శ్రీ గణేశ.